అందరికీ శుభోదయం. ఈరోజు అందరికీ ugadi శుభాకాంక్షలు. ugadi అంటేనే గుర్తొచ్చేది ugadi pachadi. ఈరోజు ఆ ugadi pachadi ఎట్లా చేసుకోవాలో చూద్దాం. మేమైతే ఫస్ట్ మాకు ugadi pachadi అంటేనే గుర్తొచ్చేది వేపాకు పువ్వు, దాని తర్వాత మామిడికాయ తురుముకునేది, దాని తర్వాత ఈ చింతపండు, దాని తర్వాత బెల్లము బెల్లము దాని తర్వాత కారం పొడి మేము దంచించుకునేది, కారం పొడి, ఉప్పు, ఇంకా చెరుకు రసం. ఇవన్నీ మనకి కావాల్సిన ఐటమ్స్ ugadi పచ్చడికి. కావాలంటే గోడంబి, మిరియాలు వేసుకోవచ్చు. మీకు ఈ కారం బదులు మిరియాలు కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత మనం మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మన జీవితంలో షడ్రుచులు ఉంటాయి. షడ్రుచులు అంటే ఒగరు, చేదు, తీపి, కారం, ఉప్పు, పులుపు.
నేనేమన్నా హెల్ప్ చేయాలా?
ఇవి వీటిని షడ్రుచులు అంటారు. మన ఆనందము, హ్యాపీనెస్, బాధలు, కష్టాలు, కోపము. కోపాన్ని కారంతో చేస్తారు, బాధల్ని చేదుతో చేస్తారు, ఆనందాన్ని సంతోషాన్ని తీపితో పోలుస్తారు. సో మనము అన్ని షడ్రుచులు అనేటివి వేసుకోవాలి. మన లైఫ్ లాగానే ugadi pachadi కూడా ఉంటుంది. అందుకని ఇవన్నీ వేసుకొని కొత్త తెలుగు క్యాలెండర్లో ఇది ఒక కొత్త సంవత్సరము. సో అన్నీ వేసుకొని మనం ఇది సెలబ్రేట్ చేసుకుంటాము. మామూలుగా ఇంగ్లీష్ క్యాలెండర్లో న్యూ ఇయర్ ఎట్లానో ugadi కూడా తెలుగు క్యాలెండర్లో కొత్త సంవత్సరము. ఫస్ట్ మనము మొదట మనము మామిడికాయ తురుము, వేపాకు పువ్వు వేసుకున్నాము. కొద్దిగా దంచిన తర్వాత కొద్దిగా దంచుకొని ఇప్పుడు నెక్స్ట్ మనము చింతపండు వేసుకున్నాము. తోలు వలుచుకున్న చింతపండు, తోలు ఉండకూడదు. దాని తర్వాత ఇత్తనాలన్నీ తీసేసి వేసుకోండి చింతపండుని. దాని తర్వాత బాగా దంచుకోవాలి. తర్వాత మనము బెల్లం వేసేసుకుందాం. తర్వాత మనం బాగా దంచుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత బాగా దంచుకోవాలి. బెల్లం మొత్తం పచ్చళ్ళలో కలిసిపోవాలి కాబట్టి బాగా దంచుకోవాలి. దంచుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం వేసుకున్న తర్వాత మనం ఇలా దంచుకోవాలి మెత్తగా బాగా. కొంచెం మనం కొంచెం మనం కారం వేసుకోవాలా. కొంచెం ఉప్పు వేసుకో తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలి రోట్లోని.
తీసేసి అంటే తాగింది.
ఇప్పుడు మనం బాగా దంచుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం దంచుకున్న దాన్ని అంతా తీసి దీంట్లోకి వేసుకోవాలి.
జాగ్రత్త బంగారం.
ఇట్లా పట్టి ఇట్లని తీసి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం చెరుకు రసాన్ని తీసుకోవాలి. కొంచెం చెరుకు రసాన్ని తీసుకొని బాగా కలుపుకోవాలి.
సో మన ugadi pachadi రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి.